Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. పార్ధ ఏంటి నీ ప్రవచనాలు? పార్ధ అంటే ఏంటి నీ ప్రవచనాలు అంటే అది వేరే విధంగా అనుకోవద్దు. పార్థసారథి గారు మన మంత్రివర్యులు, ఆయన ప్రవచనాలు వింటుంటే నిన్న జరిగిన ఒక ప్రెస్ మీట్లో దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతా ఉందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రధాన ప్రతిపక్షాన్ని ఎప్పుడైనా కూడా ప్రతిపక్షం ప్రశ్నిస్తూనే ఉంటుంది. అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి ప్రశ్నించాడు. అట్టగాకుండా ఎప్పుడు అధికార పక్షాన్ని ప్రతిపక్షం ఎప్పుడు పొగడదు. ఉండే లోటుపాట్లను ఎత్తి చూపడాన్ని ప్రతిపక్షం అని అంటారు. ఇటీవల గుంటూరు మిర్చి యార్డుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోయినప్పుడు భారీగా జనసందోహం ఏర్పడడంతో కూటమిలో లుకలుకలు మొదలయ్యాయి. 2029లో మళ్ళీ జగనే సీఎం కాబోతాడా, ఇంత జన ఆకర్షణ ఎక్కడి నుంచి మళ్ళీ పుట్టుకొని వస్తూ ఉంది అనే ఒక అభిప్రాయం ఏర్పడి ఉండింది. ఇటీవల పొదలి పొగాకు రైతుల కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటించినప్పుడు పొగాకు రైతులు గిట్టుబాటు ధర కావాలని అప్పుడు కూడా భారీ జనసందోహం రావడం, పొదిలి గజగజలాడడంతో ఒక్కసారి కూటమి గుండెల్లో గుబులు మొదలైంది. ఆ గుబులు మొదలైన తర్వాత అర్థం పర్థం లేని కొన్ని వ్యాఖ్యలు అనేది ఒక మంత్రి స్థానంలో ఉండి, ఒక సీనియర్ పొలిటీషియన్ అయి ఉండి పార్థసారథి గారు ఆ విధంగా మాట్లాడడం అనేది చాలా అనుచితమైన వ్యాఖ్యలు చేయడం అనేది చాలా దారుణం. ఎందుకంటే రాష్ట్రానికి వచ్చే నిధులను భ్రష్టు పట్టిస్తూ ఉన్నాడు, పరిశ్రమలు రానికుండా చేస్తూ ఉన్నాడు. ఈ జగను చేయడం వల్లనే, ఇటువంటి యాత్రలు చేయడం వల్ల రాష్ట్రానికి వచ్చే పరిశ్రమలు ఆగిపోతూ ఉన్నాయని చెప్పడం చాలా హాస్యాస్పదం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గుంటూరు వెళ్ళి మిర్చి యార్డును ప్రశ్నించిన తర్వాతనే చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రికి లేఖ రాయడం, కేంద్ర ప్రభుత్వమే దీని బాధ్యతలు తీసుకోవాలని. అదేవిధంగా జగన్ ఇటీవల పొదలికొచ్చి పొగాకు యార్డులో ప్రదర్శన జరిపిన తర్వాతనే మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు జగన్ లేఖ రాశారు, కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు, పొగాకు రైతుల బాధ్యత కూడా మీరే తీసుకో అంటే జగన్ వెళ్ళి పరామర్శించినంత వరకు మీకు మీ బాధ్యతలు తెలియవా అని చెప్పి చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.
ప్రధాన పక్షాన్ని కంపల్సరీ ప్రతిపక్షం ప్రశ్నిస్తూనే ఉంటుంది. దాన్ని ఏదో అడ్డదుడ్డగా మాట్లాడుతూ రాష్ట్రాన్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు, పరిశ్రమలు రానికుండా చేస్తూ ఉన్నారు. అటు అతను ఆ ప్రదర్శన జరగకుండానే మీరు చూసుకొని ఉంటే, అంటే రైతులకు గిట్టుబాటు ధర కల్పించుని ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా. మీరు మాట్లాడాల్సిన అవసరం వచ్చి ఉండేది కూడా కాదు. ఎందుకంటే గత కాలంలో 2024లో, 2019 నుంచి 2024లో చంద్రబాబు నాయుడు గారు అయితే మరీ నీచంగా చాలా దారుణంగా మాట్లాడుకున్నారు. జగన్ రాక్షస పాలన, 14 లక్షల కోట్ల అప్పు, శ్రీలంక అయిపోయింది, ఇటువంటివన్నీ చేసినప్పుడు అప్పుడు రాష్ట్రానికి రావాల్సిన నిధులు నిలబడిపోయిందని చెప్పి మీకు అనిపించలేదా పార్థసారథి గారు? ఇటువంటివన్నీ ఒక గౌరవ స్థానంలో ఉండి మాట్లాడేటప్పుడు, ఒక మాట మాట్లాడేటప్పుడు ఏంటంటే అది ప్రతిపక్షమే, రేపు అధికార పక్షంలోకి రావచ్చు, మళ్ళీ రేపు మీరు ప్రతిపక్షంలోకి రావచ్చు. ఏది ఏమైనా అధికార పక్షం చేస్తున్న అవినీతిని బట్టబయలు చేయాల్సిన బాధ్యత ప్రతిపక్షానికి ఉంటుంది. ప్రతిపక్షం ఏది మాట్లాడినా కూడా ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన నిధులు ఆటంకం కలిగిస్తున్నారు అంటే ఇది గత కాలంలో చంద్రబాబు నాయుడు కలిగించినట్టేనా అప్పటికి మీ ఉద్దేశం? అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అభివృద్ధికి ఆటంకం పడినట్టే కదా. కొన్ని వందల సభలు పెట్టారు ఆయన. పెట్టి జగన్ ఎట్ట చేశాడు, లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, ఫ్రాక్షనిజము, భూదందాలు, ఇంకా చెప్పని మాట అంటూ లేదు. ఇంకొక ఆయన అయితే మహిళా వాలంటీర్లు దాదాపు 30,000 మంది మహిళలు జంప్ అని చెప్పాడు, లేరని చెప్పాడు. ఆయన ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్నాడు. ఆ 30,000 మందిని తీసుకొచ్చే బాధ్యత అతను ఇంతవరకు తీసుకున్న ఇది కాలేదు. కనీసం మనం మాట్లాడేటప్పుడు ఒక మాట మన వయస్సు, మన పదవి రీత్యా దానికి తగినట్టు మాట్లాడితే గౌరవంగా ఉంటుందని చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.